ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎక్కడైనా రోడ్ల సైడు బోర్డ్స్ పెడుతుంది, దయచేసి అడవి జంతువులకు మీరు ఎటువంటి ఆహారాన్ని పెట్టకండి అనేసి. అదేంటి ఇలా ఎందుకు అనుకుంటాం, అది కరెక్ట్ అనమాట. వాటి మైండ్ సెట్ ఎలా సెట్ అయిపోద్దంటే, మనుషులు తెచ్చే ఆహారం కోసం రోడ్ల వెంబడే తిరుగుతూ ఉంటాయి, యాక్సిడెంట్లు జరిగి చనిపోతూ ఉంటాయి. సహజంగా ఉన్న ఆహారం వైపు వెళ్ళదు. ఒక మంకీ ఉందనుకోండి, కోతుల్ని ఎలా పట్టుకుంటారో తెలుసా? ఒక బోన్లో గుప్పుడు శనగలు అరటిపళ్ళు వేస్తారు. అవి తినడానికని వచ్చి చెయ్యి ఎలా పెట్టి ఆ బోన్లోకి చెయ్యి వెళ్ళిపోద్ది. వాటిని పట్టుకున్నప్పుడు పిడికిలు అలా బిగించుకోవడం వల్ల వచ్చేటప్పుడు ఆ జంగిల్లోంచి చెయ్యి రాదనమాట. ఎట్టి పరిస్థితుల్లోనూ అది వదలదు. నాకు ఆహారం కావాలనే ఉద్దేశంతో అది వదలకపోవడంతో ఈలోగా కోతులు పట్టే వాళ్ళు వచ్చి పట్టేసుకుంటారు. That is the mindset of the animals. So మనం ఆ విధమైనటువంటి మైండ్ సెట్ని వాటికి అలవాటు చేయకూడదు. సిగ్మండ్ ఫ్రాయిడ్, పావ్లో, మనం సైకాలజీలో చదువుకున్నాం. పావ్లో థియరీ ఏదైతే ఎలకల మీద ప్రయోగం చేస్తూ ఉంటారు, లేదా కుక్కల మీద ప్రయోగం చేస్తూ ఉంటారు కదా, ఆహారం పెట్టినప్పుడు ఆ సెలవే రిలీవ్ అవ్వడం అనేది. సో గమనించండి, అదే అడవిలో మనం ఈ చెట్లు నాటడం, విత్తనాలు వేసినప్పుడు కొద్ది టైం పట్టుగాక ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఆ న్యాచురల్ హ్యాబిటేషన్కి అలవాటు పడి అవే చెట్లు ఎక్కి ఆ పళ్ళు ఫలాలు తింటూ ఉంటాయి అన్నమాట. ఓకేనా? సో ఈ విధమైనటువంటి ఆలోచనలు అందరిలోనే మనం కల్పించాలి. ఓకేనా? మరి మీరు కూడా నాతో పాటుగా మన సంకల్పంతో పాటుగా అఖిల హరిత సంకల్పాన్ని విజయప్రదం చేస్తారని కోరి ప్రార్థిస్తున్నాను. నేల తల్లి కోసం నేను సైతం, మీరు సైతం.